హలో ఫ్రెండ్స్, నేను మా గల్లీ ఫ్రెండ్స్ అందరం కలిసి సంక్రాంతి celebration చేస్తున్నాం అనమాట. మేము ఎవ్రీ ఇయర్ ఇగో ఈ పతంగిలన్నీ నేనే భువనగిరికి వెళ్ళి తెచ్చిన అనమాట. ఈ పతంగిలకి ఎంత అయినాయో తెలిస్తే మీరు షాక్ అవుతారు. జస్ట్ సిక్స్టీ ఉన్నాయి కైట్స్. ఆ సిక్స్టీ కైట్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయిపోయినాయి. ఒక్క పేపర్ కైట్ థర్టీ రూపీస్ పడింది అనమాట. మరీ కాస్ట్లీ అయిపోయినాయి పతంగి. లాస్ట్ ఇయర్ ధూల్పేటలో తెచ్చినాం, ఒక కైట్ ట్వెల్వ్ రూపీస్ అయినాయి. ఇక ఒక చెరుకు ఉంది, ఆ చెరుకుకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయినాయి. అయితే వేరే చెరుకుకి ఇప్పిస్తున్నా. ఆ షర్ట్ వేసుకున్నది పింక్ కలర్ కుర్తి వేసుకున్నది మా తమ్ముడు. మా బ్యాడ్ లక్ ఏంటిదంటే మాది రెండు బాక్సులు ఉంటే ఒక బాక్స్ ఎలుకలు కొరికినాయి అనమాట, పేపర్ పోయింది. ఇది నేనే పతంగి ఎక్కిస్తున్నా చూడండి. ఈ నాకు పతంగి ఎక్కియడం అంటే చాలా ఇష్టము, దానికోసం ఎంత డబ్బులైనా స్పెండ్ చేస్తాము. మా గల్లోళ్ళు అందరూ అంతే, పతంగిలు అంటేనే మా వాళ్ళకి కోసుకుంటారు అనమాట. డబ్బులకి ఎంతైనా వెనకాడరు పతంగిలు ఎక్కిస్తానికి. అందుకనే చెరుకులు మాంజలకు గండి పతంగిలు తెచ్చిన, ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా, అందరూ ఎక్కియాలి కాబట్టి అగో చెరుకులాగా నేను దీన్ని చుట్టుకొని ఎక్కిస్తున్నా. ఇది పట్టుకుంది మా తమ్ముడు అనమాట, అంటే మా బాబాయ్ కొడుకు. మేము అందరం కలిసి ఎక్కిస్తున్నాము. మా చూడండి నాకు ఎంత ఇష్టము, ఫుల్ హ్యాపీగా ఉంటాను నేను సంక్రాంతి పండుగకి, వినాయకుని పండుగకి. నేను మోస్ట్ ఎంజాయ్ చేసేదంటే మా గల్లోళ్ళు గిట్లా అందరం ఎక్కిస్తున్నాము. ఇగో ఈ వైట్ కలర్ షర్ట్ మా తమ్ముడు అనమాట. అగో మా బాబాయ్ కొడుకు ఎక్కిస్తుండు, క్యాట్ చేసిండు అనమాట. మాదే క్యాట్ అయిపోయింది. తర్వాత ఇగో వైన్స్ కాడికి వెళ్ళి కేఎఫ్ లైట్ బీర్ల కోసం చూస్తే కేఎఫ్ లైట్ బీర్లు దొరకలే. అయితే బడ్వైజర్ బీర్లు తెచ్చినాము ఒక కాటను. మళ్ళీ బ్లెండర్స్ ప్రైడ్ ఫుల్ బాటిల్ తెచ్చినాము. నాకు తెలిసి డబ్బున్నోళ్ళు ఎంజాయ్ చేస్తారో ఏరో కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైతే ఖర్చు పెట్టే దమ్ము ఉంటుందో వాళ్ళు మాత్రం పక్కా ఎంజాయ్ చేస్తారు లైఫ్లో. చూడండి మాకు అక్కడ సిక్స్ సెవెన్ థౌజండ్ ఇట్లా ఖర్చు కాలే, కానీ అంతమంది ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. అగో ఫేసెస్ చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేసారు తెలుసా. డబ్బున్న వాళ్ళు ఎవరు ఎంజాయ్ చేయరండి, కథం. మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరైతే డబ్బులు ఖర్చు పెట్టే మైండ్ సెట్ ఉంటుందో వాళ్ళే ఎంజాయ్ చేస్తారు తప్ప డబ్బున్న వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి అనుకుంటారు. కానీ డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బులు ఒక్కటే ఉంటుంది, ఎంజాయ్ ఉండదు. అంతా పిచ్చి పిచ్చి ఎంజాయ్ ఉంటుంది. ఇంకా మన లెక్కల మా లెక్కలు ఎంజాయ్ చేసేటోళ్ళు ఎవడు ఉంటాడబ్బా. మంచిగా తిరుగుకుంటా తాగుకుంటా పతంగులు ఎక్కిస్తే ఓ రకంగా ఉంటుంది. సొల్లు పెట్టుకుంటా పతంగులు ఎక్కిస్తే ఆ ఫీలింగే వేరు. ఎంత డబ్బులు ఉన్నోడు గిట్లా పనికిరాడు ఈ ఫీలింగ్ ముందు. చూడండి హ్యాపీనెస్ ఎంత ఉందో. ఆ పోరగాళ్ళు హ్యాపీ, మేమే హ్యాపీ, అందరు హ్యాపీ. తాగినోనికి తాగినంత, తిన్నోనికి తిన్నంత, పతంగిలు ఎక్కించినోనికి ఎక్కినంత ఎక్కించినంత. ఇంత హ్యాపీనెస్ ఎప్పుడు దొరుకుతుందా బాగా మా వాడు వీడు. ఇట్లా మా తమ్ముడు. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం మ్యాక్సిమం అన్నదమ్ములము, కొడుకుల లెక్కలు అవుతాము. మేమంతా ఒకటే గల్లీ వాళ్ళము. చూడండి ఎక్కిస్తున్నాము నేను పతంగి. చూడు లాస్ట్కి ఇది ఇది మాత్రం మూడు తెచ్చినాము మేము. లాస్ట్ టైం ఇట్లా రెండు తెస్తేనే బిస్కెట్ అయిపోయింది, అందుకనే ఈసారి మూడు తెచ్చినాము. మూడు తెచ్చి ట్రై చేసినాము, అనుకున్న అప్పుడే బిస్కెట్ అవుతుందని అది డైరెక్ట్ వెయ్యి కింద పడ్డది. ఒకటి బిస్కెట్ అయిపోయింది, అయితే ఇంకా రెండు ఉంటాయి. ఇది బిస్కెట్ అయిపోయిందని ఇంకా రెండు తీయమని చెప్పి ఇంకొకటి స్టార్ట్ చేసినాము. ఇది మనం జాగ్రత్తగా కేర్ఫుల్గా లైట్ సక్సెస్ఫుల్గా అయిపోయింది.
వెలిగించినాక
అయితే మా వాళ్ళు ఇంకొకటి తీసిర్రు, తీసి ఇది ముట్టిస్తుర్రు.
ఇది పక్కా సక్సెస్ఫుల్ కావాలని మా వాళ్ళు జాగ్రత్తగా చాలా కేర్ తీసుకుర్రు.
పోతుంది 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 పోతుంది
చూడండి, అందుకే వదిలిపెడతలేరు. అగో వదిలిపెడతలేరు, వదిలిపెట్టిర్రు కానీ అది వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ మా దగ్గరికి వచ్చేసింది. అయితే ఇక మళ్ళీ మా వాళ్ళు పట్టుకుర్రు ఈసారి ఈసారి పట్టుకుర్రు, ఫెయిల్ చేయలేదు దాన్ని. మళ్ళీ కిందికి పోతుంటే టక్కున పట్టుకుర్రు. ఈసారి బిర్రుగా పట్టుకుర్రు. పట్టుకుని దాన్ని అయితే వేస్ట్ చేయొద్దని గట్టిగా దృఢ నిశ్చయంతో ఇంకా అలానే పట్టుకుర్రు. చూడండి మీరు దీని రిజల్ట్ ఎట్లా వస్తుందో.
ఇంకొకటే ఉంది, ఈ రెండోది.
చూడండి, అగ్గ ఇప్పుడు ప్రాపర్గా వెళ్ళిపోతుంది అనమాట. గాలి వెళ్ళిపోతుంది, ఇది చాలా దూరం వెళ్ళిపోతుంది చూడండి, రయ్యని వెళ్ళిపోయింది. ఇట్లా పతంగి ఎక్కిస్తే ఎట్లా పోతుందో గాడుపు వచ్చినప్పుడు అట్లా వెళ్ళిపోయింది ఇది. అలా అప్పుడు ఫుల్ హ్యాపీ అయిపోయినాం మేము అది సక్సెస్ఫుల్గా వెళ్ళిపోయే వరకు. తర్వాత ఇంకొకటి తీసినాము. ఇటువంటి మూడు కొన్నాం కదా, ఒకటి వేస్ట్ అయిపోయింది. ఇది గిట్లా ముట్టిద్దామని తీసినాము. ఇది మాత్రం చాలా జిమ్మికి చేసింది. మీరే చూస్తారు ఎట్లా జిమ్మికి చేసిందో. ఇగో ఫోర్స్ తోటి వెళ్ళేటట్టు అయింది మొత్తం. అగో మొత్తం మంట అయిపోయింది, ఫుల్ మంట వచ్చింది. మంట వచ్చేసరికి మా వాళ్ళు వెళ్ళిపోతుందిలే పైకని వదిలిపెట్టేసారు. కాకపోతే మళ్ళీ సడన్గా ఏమైపోయింది, డౌన్ అయిపోయింది. మాకు భయమైంది ఇది వెళ్ళకట్లెక్కల ఫస్ట్ దాని లెక్కల ఫెయిల్ అయిపోతుందేమో అని. కానీ మళ్ళీ అదంతా అదే ఎగురుకుని పైకి వెళ్ళి వెళ్ళిపోయింది. మాకు అప్పుడు ఫుల్ హ్యాపీ అనిపించింది కిందికి వెళ్ళి మళ్ళీ పైకి వెళ్ళేసరికి. ఇక మనం ఇక డ్యాన్స్ చేసి లాస్ట్ ఇక డ్యాన్స్ చేసి, ఇది నేనే డ్యాన్స్ చేసేది, నాకు అంత డ్యాన్స్ రాదు, నేను చేస్తూనే ఉంటాను. మనకి ఎవరు ఏమనుకుంటారో నేను పట్టించుకోను. నాకు డ్యాన్స్ చేయబుద్ధి అయ్యిందంటే చేస్తా, డ్యాన్స్ ఎట్లా నన్ను ఉండని అది నా మనస్తత్వం అంతే. ఇక నాకు ఏ బుద్ధి అయిందంటే డ్యాన్స్ చేస్తా, డ్యాన్స్ అంటే నాకు ఇట్లా ఇష్టమే డ్యాన్స్ చేసుడు. ఇక లాస్ట్ మీకు మాత్రం నా కంటెంట్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.